Hi friends, welcome back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపిస్తానండి. మొదటగా నేను ఫ్రై చేసిన చికెన్ని తీసుకున్నానండి. ఫ్రై చేసిన చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. కొన్ని ఇలా ఫ్రై చేశాను, మరి బ్లాక్గా కాకుండా బ్రౌన్ కలర్లో వచ్చేలా చికెన్ కట్ చేయడం జరిగిందండి. అలాగే దీనికోసం ఎగ్ ఫ్రై చేసిన ఎగ్ని ఇలా తీసుకున్నానండి. చిన్న మరీ మెత్తగా కాకుండా పొడి పొడిగా చక్కగా ఇలా ఉండేలా దీన్ని ఫ్రై చేయడం జరిగిందండి. దీనికోసం తురిమిన క్యారెట్ని తీసుకున్నానండి, చూడండి. అలాగే కరివేపాకు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని కూడా తీసుకోవడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, క్యాబేజీ కూడా కొంచెం మరీ చిన్నగా కాకుండా కొంచెం కొంచెం పెద్ద పీసెస్ లాగా కట్ చేయడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, ఓకేనండి. అలాగే మొదటగా నేను రైస్ని కూడా రెడీ చేసుకోవడం జరిగిందండి. మీద కూడా రైస్ మొదటగా మనము రెడీ చేసుకోవాలండి. సరే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా తయారు చేయాలో, ఎలా ప్రిపేర్ చేయాలన్నది నేను మీకు చూపిస్తానండి వీడియోలోని. ఆ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మాది చిన్న ఛానల్ అండి. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి చేయాలని మీకు తెలియజేస్తున్నానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ముందు దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందు ఇదిగోండి నేను అలా బాణలి అనేది పెట్టడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, సరేనండి. చూడండి, మొదటగా ఆయిల్ పోసి ఇలా కరివేపాకును కొద్దిగా వేయించుకోవాలండి. అలాగే క్యారెట్, అలాగే క్యాబేజీ కూడా కలిపి ఇలా కొంచెంగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం ఎచ్చిపచ్చిగా ఉంటుంది పై పైన వేయడం వల్ల. అలా కొంచెం ఫ్రై చేసుకుంటే కొంచెం బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా మంచి అరుగుదల కింద ఉంటుంది. అది మరి పచ్చిగా ఉంటే బాగోదు. సరే అండి, ఇలా కొంచెం జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనము దీనిలోకి ఎగ్ని యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఎగ్ని యాడ్ చేసిన తర్వాత కూడా కొంచెం ఇలా మనం ఫ్రైలా చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు దీంట్లోకి రైస్ యాడ్ చేసుకోవచ్చండి. రైస్ అంటే ఉడికిన, లైట్గా ఉడికిన రైస్ అండి. సరేనండి, చూడండి రైస్ యాడ్ చేశాను. రైస్ యాడ్ చేసి కొంచెం మనము ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి సాల్ట్, అలాగే కారం, అలాగే కొంచెం మసాలా ఏదైనా ఉంటే మనం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి ఇలా ఫ్రై చేస్తే కలర్ అనేది కూడా చాలా బాగుంది చూడండి. దగ్గరగానే రైస్ కూడా మనం చేసుకున్నప్పుడు కొంచెం పొడి పొడిగా చేసుకోవాలండి రైస్, మరి మెత్తగా కాకుండా. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇలా మనం కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా మనము దీన్ని ఇలా కలబెట్టుకుంటూ ఫ్రై చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఎంత పొడి పొడిగా ఉందో. అలాగే ఇలా కలబెట్టిన తర్వాత దీనిలో మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ని యాడ్ చేద్దామండి.
డివిజన్స్ ఉన్నాయా మీకు?
చూడండి ఫ్రెండ్స్, చికెన్ కూడా యాడ్ చేయడం జరిగింది.
డివిజన్స్ ఇయ్యే.
యాడ్ చేస్తున్నాను, కలుపుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలబెట్టుకోవాలండి. ఇంకా దీనిలో మీకు అందుబాటులో ఉంటే గ్రీన్ పీస్ యాడ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను జీ జీరా కూడా యాడ్ చేయడం జరిగిందండి. అంటే కొంచెం అరుగుదల కోసం, నైట్ టైం కదండి, పిల్లలకి గట్రా అరుగు అరుగుదల తక్కువగా ఉంటుంది కదండి. ఫ్రైడ్ రైస్ అనేది మనం బయట చేసుకునే కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకి చాలా మంచిదండి. ఎందుకంటే బయట ఫుడ్ అసలు మంచిది కాదని మీ అందరికీ తెలుసు. ఇది ప్రిపేర్ చేస్తుంటే పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారండి. నాకు ముగ్గురు పిల్లలని చెప్పాను, చిన్న పిల్లలండి. చాలా అంటే చాలా అల్లరి చేస్తున్నారు. అయినా సరే శ్రమ తీసుకుని మీకు దీన్ని రెడీ చేసి చూపించడం జరుగుతుందండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే యాడ్ చేసిన తర్వాత చక్కగా ఇలా రెడీ అవ్వడం జరిగిందండి. దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్,
అన్న వీడియో అయిపోయిందా?
చూడండి ఫ్రెండ్స్, ఇది ప్లేట్లోకి తీసుకోవడం జరిగిందండి. చూడండి ఎంత బాగుందో. అందరికీ చక్కగా ఇలా తినడానికి చాలా అంటే చాలా టేస్టీ అయిన ఫ్రైడ్ రైస్ తయారు చేయడం జరిగిందండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి ప్లీజ్. మరొకసారి చెప్తున్నానండి, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలని మీ అందరికీ తెలియజేస్తున్నానండి. నా ఛానల్లో ఉన్న వాళ్ళు, అలాగే ఇప్పుడు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం అండి.